చూడండి రైతు మిత్రులారా, మనము యూరియా తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది ఒక యూరియా బస్తా వచ్చేసి మనకు 310 రూపాయలకు బ్లాక్ మార్కెట్లో ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఈ ఒక యూరియా బస్తా మనము ఇప్పుడు వరి పంటలో చల్లాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు చిరుపొట్ట దశలో ఉన్నాయి మిత్రులారా వరి పంటలు. ఈ చిరుపొట్ట దశలో మనం యూరియా ఒక ఎకరానికి మనము ఒక బస్తా చల్లేది, కనీసం ఒక ఎకరానికి మనం సగం బస్తా అన్న చల్లుదాం మిత్రులారా. యూరియా కొరత చాలా ఉన్నది కాబట్టి మనము ఈ యూరియా బస్తా బ్లాక్లో తీసుకురావడం జరిగింది. ఒక బస్తాకు 310 రూపాయల చొప్పున కొనున్న ఇప్పుడు ఒక యూరియా బస్తాను మనము దాదాపు 2 ఎకరాలకు, అంటే 1.5 ఎకరాలకు చల్లడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను సగం బస్తా తెచ్చాను. ఈ సగం బస్తా ఎంత వస్తే అంత చల్లేసి మిగతా సగం బస్తా మిగతా మళ్ళీ చల్లుదాం మిత్రులారా. రెండు కలిసి ఒక బస్తా తీసుకొచ్చాను. 310 రూపాయలు ఖరీదుగా తీసుకొని వచ్చి ఇప్పుడు చల్లడానికి రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, నాకున్నటువంటి 1 ఎకరం భూమిలో యూరియా చల్లడానికి రావడం జరిగింది. 1 ఎకరం భూమిలో మనము వరి నాటినాము. ఈ వరి ఇప్పుడు చిరుపొట్ట దశలో ఉంది. చిరుపొట్ట దశలో మనము ఒక ఎకరానికి కనీసం మనము 30 కిలోల చొప్పున చల్లుకుందాం మిత్రులారా. ఇక్కడ మనకు ఒక బస్తా వచ్చేసి 45 కిలోలు ఉంటుంది. మనం ఒక ఎకరంన్నర భూమికి చల్లుతున్నాం మిత్రులారా. ఈరోజు నేను నాకున్నటువంటి ఒక ఎకరంన్నర భూమిలో ఒక యూరియా బస్తా తీసుకువచ్చాను. ఇది మనము యూరియా కొరత ఉంది, అయినా మనం బ్లాక్ మార్కెట్లో ఒక 310 రూపాయలు పెట్టి మనకున్నటువంటి ఒక ఎకరన్నరకు సరఫరాకు చల్లుతున్నాం. Please like, share and subscribe.